JR NEWS TELUGU గుంటూరు జిల్లా ప్రతినిధి. గుంటూరు ఈస్ట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు ఆటో డ్రైవర్లకి ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి మరియు ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి అవగాహన కార్యక్రమం ఈస్ట్ ట్రాఫిక్ సిఐ అయిన A.అశోక్ కుమార్ ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు ట్రాఫిక్ DSP గారైన M.రమేష్ హాజరైనారు. ట్రాఫిక్ DSP మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు రికార్డులు ఖచ్చితంగా ఉంచుకోవాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, మద్యం సేవించి ఆటోలు నడపరాదని, ప్రయాణికుల పట్ల, మహిళల పట్ల, వృద్ధుల పట్ల గౌరవ మర్యాదలతో ఉండవలెనని పలు విధాలైన సూచనలు తెలియపరిచినారు. అదేవిధంగా సిఐ గారు మాట్లాడుతూ ఆటో డ్రైవింగ్ అనేది ఒక గౌరవప్రదమైన వృత్తి, అది నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తుంది మరవకు అని, ఆర్టీసీ బస్టాండ్ ఏరియాలో మరియు ఫ్లవర్ మార్కెట్, రైల్వే స్టేషన్ మరియు ముఖ్యమైన కూడలిలో ఆటోలని రోడ్లపై ఎట్టి పరిస్థితుల్లో నిలపరాదని, ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమించి ప్రజలకు అసౌకర్యం కలిగించరాదని, అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైనా జరుగుతున్నాయని మీకు సమాచారం అందిన వెంటనే పోలీసు వారికి తెలియపరచవలెను అని పలు సూచనలు తెలియపరచుచు ఆటో డ్రైవర్లతో ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెస్ట్ ట్రాఫిక్ సిఐ సింగయ్య, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.